tenali కి చెందిన ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థ మానవత ఆధ్వర్యంలో చెంచుపేటలోని శబరి వృద్ధాలయం, అలాగే ఏల్చూరు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమాలకు వాటర్ ఫిల్టర్స్ ని అందజేసింది. 10 లీటర్ల సామర్థ్యం గల వాటర్ ఫిల్టర్స్ ని అందించినట్లు చైర్మన్ డాక్టర్ కొలసాని రామ్చంద్ తెలియజేశారు.
స్థానిక చెంచుపేటలోని శబరి వృద్ధాలయం, అలాగే ఏల్చూరు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వృద్ధాశ్రమాలకు స్వచ్ఛంద సేవా సంస్థ అయిన మానవత వాలంటరీ సోషల్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ సహకారంతో 10 లీటర్ల సామర్థ్యం గల వాటర్ ఫిల్టర్స్ ని అందజేసింది. ఈ సందర్భంగా మానవతా చైర్మన్ డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అన్న లక్ష్యంతో సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు, వయోవృద్ధులకు, నిరుపేదలైన విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తూ సామాజిక శ్రేయస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Manavata president Omkar Prasad, secretary Papolu Venkat, vice president Vasu, joint secretary Somaiah Sastry, సభ్యులు K Nageswararao, M Arjuna, CH Sambasivarao, P Mallikarjunarao, M Srinivasarao, Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
tenali మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున 1932 నుంచి ఎంతో కమిట్మెంట్తో వృద్ధులకి సేవ చేస్తున్న శబరి వృద్ధాశ్రమంకి ఫిల్టర్ వాటర్ ఇచ్చే ఒక ఆలోచనతో 10 లీటర్స్ ఫిల్టర్ వాటర్ని ప్రొడ్యూస్ చేసే మిషన్ని ఈరోజు వాటర్ ఫిల్టర్ని మానవతా స్వచ్ఛంద సంస్థ తరపున శబరి వృద్ధాశ్రమానికి, అలానే ఏల్చూరి ట్రస్ట్ ద్వారా నడుపుతున్న అమ్మ వృద్ధాశ్రమానికి రెండింటికి కూడా ఈరోజు డొనేట్ చేయటం జరుగుతుంది. ఈ సందర్భంగా సమాజంలో ప్రత్యేకంగా tenaliలో మానవతావాదాన్ని పెంపొందించాలని, మానవతా దృక్కోణము, మానవతా కోణము tenali ప్రజల్లో బాగా వృద్ధి చెందాలనే ఉద్దేశంతో సుమారు 600 మంది పైగా సభ్యులున్న మా మానవతా సంస్థ చాలా విషయాల్లో ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఆ క్రమంలో మానవతా మెంబర్స్ కంట్రిబ్యూషన్ ద్వారా ఎక్కడ డిఫరెంట్ డొమైన్స్లో, డిఫరెంట్ విభాగాల్లో ఎక్కడైతే అవకాశం ఉందో, సరైన సేవకు ఎక్కడైతే అవకాశం ఉందో.
అట్లానే ఈరోజు మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మా మానవతా సంస్థ వ్యవస్థాపకులైన రామచంద్ర రెడ్డి గారు మేము గ్రూప్లో ఈ మెసేజ్ ఇట్లా మేము వృద్ధాశ్రమానికి ఇట్లా వాటర్ ఫిల్టర్స్ డొనేట్ చేస్తున్నామని చెప్పంగానే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, మీరు వృద్ధుల కోసం చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మా వంతుగా అన్ని శాఖలకి వివరిస్తాము, మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు.
స్వచ్ఛంద సేవా సంస్థ ఇక్కడ స్వచ్ఛంద సేవా సంస్థ సేవల్ని గుర్తించి ఇక్కడికి అవసరమైనటువంటి గొప్ప మహత్కార్యం. మంచినీళ్ళు అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ రోజుల్లో బ్యాంకు కూడా అప్పు ఇవ్వదు మంచినీళ్ళు. అట్లాంటిది వీరు స్వచ్ఛందంగా మంచినీళ్ళు సౌకర్యం ఇక్కడ ఏర్పరిచారంటే ఈ గౌరవం అంతా మా స్వచ్ఛంద సేవా సంస్థకి వీరి స్వచ్ఛంద సేవా కార్యక్రమం ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చిన గౌరవం ఆ పురస్కరించుకొని.
వీరందరికీ నేను ధన్యవాదాలు.